ప్రతి రీల్లోని ప్రతి వీడియోలోని ఒక్కటే కమెంట్, అన్న మీడియం రేంజ్లోని silk sarees తీసుకురా, silk sarees వీడియోస్ తీసుకురా. ఈ సంక్రాంతి మీ దాకా కస్టమర్ రావాలి, మీ కస్టమర్ మీ షాప్ని మీ ఇంటి మీ షాప్ని మీ బిజినెస్ వదిలేసి వేరే దాకా వెళ్ళకూడదంటే ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకోవాల్సిందే ఈరోజు. ఎందుకంటే ఈ ఆర్టికల్స్ నేను ఇచ్చిన ప్రైస్లో మొత్తం మార్కెట్లో సవాల్, నేను సవాల్ విసిరేసి చెప్తున్నాను, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దొరికే కలెక్షన్స్ మా దగ్గర ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం అంటే ఇంక మీరు అర్థం చేసుకోండి.
అన్న దీని ప్రైస్ ఒక రెండు వేలు ఉంటుందా అన్న?
రెండు వేల అన్న ఇంకొద్దిగా ఇంకో ఇంకొక ఇంకో ప్రైస్ నువ్వు గెస్ చేసుకో
అన్న మా దగ్గర రెండు వేలకి అమ్ముతారన్న. ఒక పదిహేను పదహారు వందలు ఉంటుందా?
అన్నా. చెప్పనా అన్న దీని price only and only seven hundred rupees అన్న.
సెవెన్ హండ్రెడ్గా ఈ చీరనా?
సెవెన్ హండ్రెడ్ కన్నా ఒకసారి పట్టుకో అన్న, ఒకసారి ఒక్క కిలో కిలోన్నర ఉంటుంది అనమాట. అంత హెవీ saree అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఆర్గన్జా టైప్లోని ఆర్గన్జా saree అనమాట. మీరు ఒకసారి చూడండి, బార్డర్ చూడండి, ఒకసారి saree షైన్ చూడండి, ఒకసారి లుక్ చూడండి దీన్ని అన్నా.
అన్న నువ్వు అబద్ధం చెప్తాను అన్న దీని ప్రైస్.
అబద్ధం చెప్పాను అనుకో, ఈ రోజే మీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు ప్రైస్ ఇది సెవెన్ హండ్రెడే చెప్తారు. ఇది నా గ్యారంటీ అనమాట. saree రేటుకు వచ్చేస్తే six hundred and eighty seven rupees only.
అన్న ఇంత తక్కువకి ఎలా ఇస్తున్నారు అన్న మీరు?
Six hundred and eighty seven.
అన్న నమ్మబుద్ధి కావట్లే, నిజం చెప్పన్న.
షాక్ అయ్యారా? షాక్ అయ్యారా saree చూసి?
అన్న ఎంత మంచి డిజైన్, ఎంత మంచి క్వాలిటీ, ఇంత తక్కువ ధరకి ఎలా ఇస్తున్నారు అన్న మీరు?
ఇంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ ధరకు ఎందుకు ఇవ్వగలం అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాది ట్యాగ్ చూసారు కదండి, ఇది వచ్చేసి మన అజ్మేరా బ్రాండ్ అన్నమాట. ఇది ఇంకా మీరు చూసుకోక్కర్లేదు, ఇండియాలో నంబర్ వన్ కంపెనీ బ్రాండ్ ఇది. మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, మీకు చెప్తున్నాను, మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మేము ఇంత రేట్కి మీకు ఇవ్వగలం. ఇండియాలో నంబర్ వన్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ మేము. ఇలాగే మేము అయిపోలేదన్న, మేము చాలా కష్టపడ్డాం. ముందు మా ప్రోడక్ట్స్ మా క్వాలిటీ మేము ముందు మీకు ప్రొవైడ్ చేసాం. మా క్వాలిటీ నచ్చిన తర్వాత మా దాకా కస్టమర్స్ అనేది వస్తూనే ఉన్నారనమాట. అవా ప్రింట్లోని మినిమం పర్చేస్కి వచ్చేసి నేను ప్రతి వీడియోలు చెప్తూ ఉంటాను అన్న, మీకోసం అని ఒక బంపర్ ఆఫర్ ఇవ్వాలా.
అన్న మినిమం పర్చేస్ ఎంత చేయాలన్నా?
మినిమం పర్చేస్కి వచ్చేసి మీరు ఈ రోజు ఇంట్లో నుంచి చేయాలనుకోండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసి బిజినెస్ చేసుకో. ట్వంటీ ఫైవ్ థౌసండ్కి మీకు కావాలన్నా ఇవన్నీ సారీస్ మేము ఇవ్వడానికి రెడీగానే ఉన్నాం అనమాట.
అన్న సో చాలా మంది యాభై వేలు లక్ష మినిమం పర్చేస్ చేయాలంటారు, మరి మీరు ఎందుకన్నా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓన్లీకి బిజినెస్ చార్జ్ చేస్తున్నారు?
అన్నా నువ్వు చాలా బాగా క్వశ్చన్ వేసావు. సూరత్లో ప్రతి ఒక్కరు ఫిఫ్టీ థౌసండ్ లక్ష రూపాయలకే బిజినెస్ ఇస్తారు. మేము ఎందుకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్కే బిజినెస్ ఇస్తున్నాం అంటే మా అజయ్ సార్ అనేది ఉమెన్ ఎంపవర్మెంట్ అనేసి ఒకటి మీకు వే అవుట్ ఇచ్చారు. ఇండియాలోని మన పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు లక్షలు కోట్లు పెట్టుకుని వాళ్ళు బిజినెస్ చేయలేరు కాబట్టి మీ దాకా మేము రీచ్ అయ్యాం. ట్వంటీ ఫైవ్ థౌసండ్కే మీ దాకా మేము పెట్టామన్నమాట. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎవరైనా ఇన్వెస్ట్ చేయొచ్చు అన్న. ఈ రోజుల్లోని సెల్ ఫోన్స్ కొనుక్కుంటూ ఉంటారు, ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు పెట్టుకుని ఐఫోన్స్ ఆండ్రాయిడ్ అవి ఇవి అనుకొని ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీరు బిజినెస్లో పెట్టారంటే ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీరు ఫిఫ్టీ థౌసండ్ అవ్వచ్చు. కానీ సెల్ ఫోన్ది మీరు థర్టీ థౌసండ్ది సిక్స్టీ థౌసండ్ మీరు చేసుకోలేరు. అది బిజినెస్లో మీరు థర్టీ థౌసండ్ ఇన్వెస్ట్ చేశారంటే థర్టీ థౌసండ్ మీరు ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ ఈజీగా చేసుకోవచ్చు. మీరు కొద్దిగా మైండ్ యూస్ చేశారంటే ఈజీగా అన్ని సెట్ అవుతాయి. ఇంకా బిజినెస్ మీరు ఇంకా చూసుకోక్కర్లేదు అన్న. ఫ్యాబ్రిక్ వచ్చేస్తే ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అన్న, మొత్తం సాఫ్ట్ అనమాట అన్న. నువ్వు ఒకసారి ఫీల్ చేసుకొని చూడన్న ఒకసారి ఎంత బాగుందో.
నిజంగా బాగుందన్న.
నిజంగా చెప్తున్నాను, నేను ఇక్కడి నుంచి వీడియో చేస్తున్నాను, నాది కానీ షాప్ ఉండి ఉంటే ఈ ఆర్టికల్స్ పర్టికల్ నేను ఈజీగా బిజినెస్ చేసేవాడిని. నేను నిజంగా చెప్తున్నాను. ఈ ఆర్టికల్స్ మీరు వదిలేస్తే ఇంకా ఛాన్స్ మిస్ అయినట్టు. ఈ సంక్రాంతికి ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ఇంకా మీది హిట్ అయినండి
అన్న వీటి ప్రైస్ ఎంత అన్న? ఎంత మంచి చీర అది
అన్న. ఈ ప్రైజెస్ కావాలా అన్న నీకు? అన్న ప్రతి ఆర్టికల్ అయితే నేను ప్రైస్ చెప్పలేను అన్న, నువ్వు ప్రైస్ గురించి మర్చిపో అన్న.
చెప్పండి ఒక్కసారి చెప్పు మన వ్యూవర్స్ కోసం.
ఓకే అన్న, నీకోసం నేను చెప్పేస్తాను. ఇలాంటి డోలా సిల్క్ ఆర్టికల్స్ ఇలాంటివి ప్రింట్లోని ఒకసారి చూడండి. ఆర్టికల్ ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కే మేము మీకు ఇస్తున్నాం అన్న. ఇంకేం చెప్పాలి చెప్పు. ఫైవ్ ఫిఫ్టీ నైన్ అని మీరు ఆశ్చర్యపోవద్దు. ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఏమి కాకపోయినా మీరు ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీకి ఈజీగా నమ్ముకోవచ్చు. మార్కెట్లోకి వెళ్ళారనుకోని ఫైవ్ ఫిఫ్టీ నైన్ మీకు సెవెన్ ఫిఫ్టీ కంటే తక్కువలోని మీకు దొరకనే దొరకదు. మీరు హైదరాబాద్లోనైనా ఎక్కడికైనా మన సూరత్ వచ్చేసైనా మీరు ట్రై చేయండి, వేరే వేరే కంపెనీస్కి వెళ్ళండి చూడండి. మా దాకా లాస్ట్లో రండి, మీరు చూడండి అక్కడ ప్రైస్ ఇక్కడ ప్రైస్ మీరు కంపారబుల్ చేస్తే మాలాంటి క్వాలిటీ కూడా ఇవ్వాలండి. క్వాలిటీ అనేది మారుపేరు అనేది మన అజ్మేరా ఫ్యాషన్ కాబట్టి ఈ రోజే ఇది ఒకటి ఒకవేళ మీకు నచ్చిందంటే ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఇచ్చాము. ఈ రోజు మీరు ఆర్డర్ పెట్టాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ రోజు మీ పార్సల్ మీ దాకా రప్పించుకోండి. సాఫ్ట్ సిల్క్ అంటారు దీన్ని. ఫ్యాబ్రిక్ ఒకసారి మీరు చూడొచ్చు ఎంత బాగుంటుందో చూడండి. ఒకసారి saree చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు మధ్యలోని. ఈ రెండు వైపులు బార్డర్ ఇచ్చారన్నమాట. ఒకవైపు బ్రాడ్ బార్డర్ ఇచ్చారు, ఒకవైపు సన్నం బార్డర్ ఇచ్చారన్నమాట. ఇలాంటి ఆర్టికల్స్ మీరు పెట్టుకొని ఈ రోజే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇంకా ఒక నెలే ఉందన్నమాట మన దగ్గర సంక్రాంతికి సీజన్కి. ఈ రోజు మీరు పెట్టుకున్నారంటే ఒక గ్రూప్ చేసుకొని ఇరుగు పొరుగు వాళ్ళతో మీరు ఇంట్లో నుంచి బిజినెస్ స్టార్ట్ చేశారంటే ఇలాంటి ఆర్టికల్స్ ఈజీగా మీరు అమ్ముకోవచ్చు అనమాట. మేము నంబర్ వన్ ఎందుకు అయ్యాం సూరత్లోని మన ఇండియాలోని తెలుసా? మేము కొంత మార్జిన్ పెట్టుకుంటాం. ఈ సిక్స్ ఎయిటీ సెవెన్ saree అనుకోండి అనుకోండి కాదు సిక్స్ ఎయిటీ సెవెన్ saree మాకు ఫైవ్ హండ్రెడ్ వరకు ఫైవ్ హండ్రెడ్ వరకు మాకు పడుతుంది. ఒక్క వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ margin ఎవడైనా పెట్టుకుంటాడు. ట్వంటీ పర్సెంట్ మార్జిన్ ఎవరైనా మేము తక్కువ మార్జిన్ పెట్టుకొని కస్టమర్స్కి మేము ఎస్టాబ్లిష్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళ వరకు వెళ్ళి మీరు అమ్ముతేనే మాకు సాటిస్ఫాక్షన్ అనమాట. ఏం చేయాలంటే మీరు మీరు పాతిక వేల నుంచి యాభై వేలు ఇన్వెస్ట్ చేసుకొని బిజినెస్ చేయాలనుకుంటే మీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి అన్న. మీ మంచిగా చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడి వరకు రావాలి, ఖర్చులు అవి ఇవి పోతాయి కాబట్టి నేను మీకు సజెస్ట్ చేయను. ఫిఫ్టీ థౌసండ్ వరకు మీరు బిజినెస్ చేయాలంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి. లేదు మీకు లక్ష రెండు లక్షలు పట్టుకు రావాలి, బిజినెస్ చేయాలి ఆఫ్లైన్కి వచ్చి అక్కడికి వచ్చి నేను ఫ్యాబ్రిక్ చూసి బిజినెస్ నేను తీసుకుంటానన్నా అనేసి అంటే మీరు మా దాకా వచ్చేయండి స్ట్రైట్గా. ఒక customer three point five lakhs ఇవే sarees పట్టుకెళ్ళారండి. ఇంకేం చెప్పాలి చెప్పండి. ట్రెండింగ్లో ఉన్న ఈ sarees అనమాట. sarees అయితే సూపర్ అనమాట. ఇవి ఒక రీసెర్చ్ టీమ్ ఉంది మాది, వాళ్ళు ప్రతిరోజు అదే చూస్తూ ఉంటారు. ఏ ట్రెండింగ్ ఆర్టికల్స్ అయితే ఉన్నాయో, ఏవైతే నడుస్తుందో ఇప్పట్లో ఇండియాలోని అవే ఆర్టికల్స్ మీ దాకా తెస్తూ ఉంటారు. నా జూమ్ చేయి కొద్దిగా, ఇవన్నీ థ్రెడ్ అనమాట. ఇవన్నీ థ్రెడ్ టైప్ లో ఇచ్చారు చూడండి ఒకసారి, మొత్తం థ్రెడ్ అనమాట, ప్రింట్ కాదు ఇవి థ్రెడ్ లోను. ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో చూడండి ఆర్టికల్, సూపర్ ఆర్టికల్. ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకొని ఈ రోజే బిజినెస్ చేశారంటే చెప్పాను కదన్న, మీ సంక్రాంతి హిట్ అయ్యే బాధ్యత మాదన్నమాట. ఇంకా మా దాకా వదిలేని.
అన్న పర్చేజ్ చేయాలంటే జిఎస్టీ ఏమన్నా అవసరం ఉంటుందా అన్న?
జిఎస్టీ అనేది అక్కర్లేదు. పెద్ద బిజినెస్ ఎవరిదైతే ఉందో ఒక కోట్ల టర్న్ ఓవర్ అయితే ఈజీగా మీరు వచ్చేయండి. పెద్ద బిజినెస్ అయితే మీరు జిఎస్టీ ఉందంటే తీసుకురండి, లేదు జిఎస్టీ లేదంటే ఆధార్ కార్డు పట్టుకొని రండి. ఆధార్ కార్డు పట్టుకొచ్చినా మీ పని అయిపోద్ది అనమాట.
అన్న మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు రావాలంటే ఎలా రావాలన్న, ఎంత ఖర్చు అవుతుంది?
అన్న ఖర్చు అనేది ఏం అవ్వదు. మీరు జనరల్లో రావాలనుకుంటే మూడు వందల రూపీసే ఖర్చు అవుతుంది అన్న. ఎందుకంటే నవజీవన్ ఎక్స్ప్రెస్ ఉంది, మన రాజ్కోట్ ఎక్స్ప్రెస్ ఉంది, మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని రావచ్చు. లేదు మీకు ట్రిపుల్ ఏసీలోని ఐఆర్సీ చేసుకొని రావాలన్నా అన్న మీరు రావచ్చు. పెద్ద ఏం ఖర్చు, ఒక్క పదిహేను వందల నుంచి రెండు వేల వరకే ఖర్చు అవుతుంది. ఇంకా మీరు చూసుకో, మీకు హోటల్ అన్నీ మేము సజెస్ట్ చేస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఈజీగా ఇంకా సేఫ్. మీరు ఇంకా ఇక్కడికి వచ్చాక మీకు బొచ్చడ మంది తెలుగు వాళ్ళు ఉంటారు మన దగ్గర. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళు కొందరు ఆలోచిస్తూ ఉంటారు, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మాతో ఫ్రాడ్ అవ్వదు కదా, స్కామ్ అవ్వదు కదా అనేసి. ఏం అవ్వదు, మీ స్టేషన్ దిగిన వెంటనే మా బండి వెళ్తుంది, మా వెహికల్ మిమ్మల్ని పికప్ చేసుకుంటుంది. అక్కడి నుంచి హోటల్ సజెస్ట్ చేస్తాం. లేదు మేము రెండు రోజులు ఉండి మేము షాపింగ్ చేసుకొని వెళ్తామన్నా మా దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది, హోటల్ సజెస్ట్ చేస్తాం. హోటల్లో ఉండి మా దగ్గర పర్చేస్ చేసుకొని మీరు తీసుకువెళ్ళొచ్చు అనమాట. హాయ్ హలో నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu అండి. ఈరోజు ఏం తెచ్చానంటే మన వ్యూయర్స్ ప్రతి రీల్లోని ప్రతి వీడియోలోని ఒక్కటే కమెంట్, అన్న మీడియం రేంజ్లోని silk sarees తీసుకురా, silk sarees వీడియోస్ తీసుకురా, డిజిటల్ ప్రింట్లోని కలంకారీలోని మంచి మంచి ఫ్యాబ్రిక్స్ చాలాగానే వచ్చాయి, అవన్నీ తీసుకురా అన్న అనేసి నాకు కమెంట్ల మీద కమెంట్లే చేస్తున్నారండి. మీకోసం అని, మీ కమెంట్స్ కోసం అని ఈరోజు నేను కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఇవి మీరు పెట్టుకున్నారంటే మీరు షాప్ అయినా సరే, మీ ఇంట్లో నుంచి బిజినెస్ అయినా సరే, ఇవి పెట్టుకున్నారంటే ఇంకా మీది హిట్ అయినండి. ఈ సంక్రాంతి సీజన్ అనేది మీదే అనమాట. మీ దగ్గరికి ఏ కస్టమర్ వచ్చినా ఆయన ఇంకా రిటర్నే వెళ్ళడనమాట. అలాంటి కలెక్షన్ నేను ఈరోజు మీ వరకు తీసుకొచ్చాను. అయితే మనం ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ ఇంకొక మాట ఏంటంటే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేశారు మీకేం ఫాయిదాలు ఉన్నాయని నేను చెప్తాను. సబ్స్క్రైబ్ చేశారంటే ఇలాంటి వీడియోస్, ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్స్ ఏవైతే వస్తూ ఉంటాయో, నిన్ననే వచ్చాయనుకోండి కలెక్షన్స్, ఈ రోజు మేము ఆ పర్టికులర్ వీడియో నేను మీ వరకు తెస్తూ ఉంటాం. అప్పుడప్పుడు మేము రేట్స్ కూడా చెప్పేస్తాం, ప్రతి ఆర్టికల్ మేము రేట్స్ కూడా మీకు చెప్పేస్తాం అన్నమాట, పర్టికులర్ రేట్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి. ఈ వీడియో ఎవరికైతే కావాలో, ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారో ఆయనకి వీడియో సెండ్ చేయండి. ఎందుకంటే మన అజ్మీరా ఫ్యాషన్ అనేది మీకు ఎలాగో తెలిసిందే, ఇండియాలోనూ ఒక నంబర్ వన్ బ్రాండ్ అయిపోయిందండి. ఇంకా మీరు చూసుకోనక్కర్లేదు. మా దగ్గర కస్టమర్స్ వచ్చి అంటూ ఉంటారు, అన్న మీ దగ్గర ఏ ఆర్టికల్స్ అయితే నేను పట్టుకుపోతానో అన్ని ఆర్టికల్స్ అమ్ముడు అవుతాయి అనమాట. ఇంకా మీ ఇంకా ఫెయిలే లేదు. కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి. పదండి అయితే మన కలెక్షన్ చూస్తూ చూస్తూ మాట్లాడుకుందాం. ఫస్ట్ కలెక్షన్కి వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ మీరు చూసుకోవచ్చు. ఎంత ప్రీమియం ఆర్టికల్ అంటే ఇంక చెప్పలేనండి. ఆర్టికల్ అయితే సూపర్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా సూపర్. మీరు స్కై బ్లూ కలర్లోని వివింగ్ వర్క్లోని మీరు చూడొచ్చు. ఒకసారి ఆర్టికల్ చూడండి, ఒకసారి బార్డర్ చూసుకోవచ్చు, మీరు పళ్ళు చూసుకోవచ్చు. ఇంకా ఆర్టికల్ అయితే హిట్ ఆర్టికల్ అనమాట. మొత్తం వివింగ్ గోల్డెన్ జరీలోని వివింగ్ ఆర్టికల్, మీదకి వచ్చేస్తే టెసల్ అనమాట. కలర్ చార్ట్కి వచ్చేస్తే కలర్ చార్ట్ అయితే నేను మీకు ప్రతి వీడియోలోని కలర్ చార్ట్ మొత్తం అయితే చూపించిన వీడియో లెంత్ చేయలేను, అది మీకు బోర్ కొడుతుంది, నాకు బోర్ కొడుతుంది. కలర్ చార్ట్ కావాలంటే ఈ పీస్ కలర్ చార్ట్ మీకు కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాళ్ళకి ఒక మెసేజ్ అయినా కాల్ అయినా చేశారంటే వాళ్ళు మీకు పర్టికులర్ కలర్ చార్ట్, దీని ప్రైస్, దీని డీటెయిల్స్, దీని ఫ్యాబ్రిక్ మొత్తం అన్ని వాళ్ళు మీకు చెప్తారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అంటారు దీన్ని. ఫ్యాబ్రిక్ ఒకసారి మీరు చూడొచ్చు ఎంత బాగుంటుందో చూడండి. ఒకసారి saree చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చారు మధ్యలోని, ఈ రెండు వైపులు బార్డర్ ఇచ్చారు అనమాట. ఒకవైపు బ్రాడ్ బార్డర్ ఇచ్చారు, ఒకవైపు సన్నం బార్డర్ ఇచ్చారు అనమాట. ఇలాంటి ఆర్టికల్స్ మీరు పెట్టుకొని ఈ రోజే స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఇంకా ఒక నెలే ఉందన్నమాట మన దగ్గర సంక్రాంతికి సీజన్కి. ఈ రోజే మీరు పెట్టుకున్నారంటే ఒక గ్రూప్ చేసుకొని ఇరుగు పొరుగు వాళ్ళతో మీరు ఇంట్లో నుంచి బిజినెస్ స్టార్ట్ చేశారంటే ఇలాంటి ఆర్టికల్స్ ఈజీగా మీరు అమ్ముకోవచ్చు అనమాట.
అన్న మీరు సింగిల్ పీస్ వేస్తారా లేకుంటే హోల్సేల్ అయినా కొనాలి మీ దగ్గర?
అన్న మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ కోసం మా వరకు ఫోన్ చేయొద్దు, మేము హోల్సేల్ వాళ్ళకే ఇస్తాం. మీ షాప్ చేయాలనుకుంటున్నారు ఇంట్లో నుంచి, లేదు మీకు షాప్ ఉంది పర్టికులర్ ఏరియాలో అన్న నా షాప్ ఉంది, మీ వరకు నేను మాల్ తీసుకొని sarees అయినా కుర్తీస్ అయినా ఏమైనా సరే one stop destination Ajmera Fashion అనమాట. మా మా దగ్గర ప్రతిదీ ఆర్టికల్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది, మీకు తెలిసింది అది. మా దగ్గర మీ మాల్ తీసుకొని ఈజీగా నమ్మవు, అది కూడా బల్క్లోనే తీసుకోవాలి. సింగిల్ పీస్ కోసం డెఫినెట్లీగా మీరు కాల్ చేయొద్దు, మెసేజ్ కూడా చేయొద్దు అన్న.
అన్న మీరు ఎందుకన్నా హోల్సేల్ అయినా మరి ఇస్తారు మీరు?
హోల్సేలర్స్కే ఇస్తామన్నా, ఎందుకంటే మేము అనేది హోల్సేలర్స్కి ఇస్తాం. మా ajmera fashion మా అజయ్ సార్ అనేది ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేయడానికి ఒక్క మీకు దారి చూపించాడు అనమాట. మీరు బిజినెస్ చేసుకొని మీ కాళ్ళ మీద నిజంగా మీరు నించోవాలనేసి మీకు ఒక దారి ఇచ్చాడు ఆయన, ఒక ప్లాట్ఫామ్ సెట్ చేసి ఇచ్చాడు మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్. ఎందుకంటే సూరత్లోని ప్రతి మార్కెట్ ఏ మార్కెట్కి వెళ్ళినా సరే ఫిఫ్టీ థౌసండ్ మీదే వాళ్ళు బిజినెస్ చేయమంటారు. మేము ఏంటంటే twenty five to thirty thousand మీరు ఇన్వెస్ట్ చేశారంటే మినిమం ఇలాంటి ఆర్టికల్స్ పట్టుకెళ్ళి మీరు డబల్ మార్జిన్ అయినా మీరు సంపాదించవచ్చు అన్న, నిజంగా చెప్తున్నా. సెకండ్ ఆర్టికల్కి వచ్చే సెకండ్ ఆర్టికల్ కూడా చాలా బాగుంటుంది, రెడ్ కలర్లోని. నన్ను అడిగితే ఇది నా పర్సనల్ ఫేవరెట్ పీస్ అనమాట. హెవీ అన్న, saree కి వచ్చేస్తే ఏవి కాకపోయినా seven hundred to eight hundred to one kilo వరకు గ్రామ్స్ ఉంటాయి. ఇది దీన్ని చూసుకోక్కర్లేదు అనమాట. హెవీ ప్రైస్ కావాలా అన్న అంటే పోన్లే ప్రైస్ చెప్తాను అన్న అన్నాడు కాబట్టి ఒక్క ఒక్కసారి ఒక రెండు సార్లు నేను ప్రైస్ చెప్తాను మీకోసం అని.
అన్న వీటి ప్రైస్ చెప్తావా అన్న?
saree చూడొచ్చు ఒకసారి, saree ఎంత బాగుందో చూడండి ఒకసారి. పళ్ళు చూడండి అన్న, ఒకసారి జూమ్ చేసి చూపించానా మొత్తం. పళ్ళుకి వచ్చేసి సూపర్ అండి, వివింగ్ వర్క్లోని గోల్డెన్ జెర్రీ కాన్సెప్ట్లోని చిన్న చిన్న బుట్టీస్లోని చూడొచ్చు. ఈ saree మొత్తంలోని చిన్న చిన్న బుట్టీస్ ఉన్నాయన్నమాట. ఇంకా మీరు ఇంకా చూసుకోవచ్చు. బ్లౌజ్ పీస్కి వచ్చేస్తే బ్లౌజ్ పీస్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ పీస్కి వచ్చేసి ఇది వస్తుంది బ్లౌజ్ పీస్ ఇది గ్రీన్ కలర్లోని చిన్న చిన్న బుట్టీస్ బార్డర్ వస్తుంది ఇది.
అన్న వీటిలో మార్జిన్ ఎంత ఉంటుంది అన్న ఒకళ్ళు ఈ పీస్ అమ్ముకుంటే మనం?
ఓకే మార్జిన్ అన్న నిజంగా చెప్పరా అన్న, మనం హోల్సేల్ నుంచి స్టార్ట్ చేద్దాం. మన దగ్గరికి వచ్చేస్తే అజ్మేరాలోని ఈ saree ఎవరైతే ఇచ్చారో దీని మీద two hundred three hundred plus చేసే మీరు మార్కెట్లో దొరుకుతుంది అనమాట. ఇది నా గ్యారంటీ. మార్జిన్కి వచ్చేస్తే నేను saree నేను మీకు రేట్ చెప్పమన్నారు కదా, రేట్ చెప్పేస్తాను. ఈ saree రేట్ చెప్తేనే పర్టికులర్గా మీరు ఇంట్రెస్టింగ్ అని వీడియో చూస్తారు, నాకు అర్థమైంది అన్న అన్నాడు కాబట్టి ఈరోజు నాకు రేట్ చెప్పాల్సిందే, ఇంకా నా దగ్గర ఇంకే ఆప్షన్ ఇంకా లేదనమాట. రేటుకి వచ్చేస్తే ఒకసారి నేను కోడ్ చూడనివ్వండి. saree రేటుకి వచ్చేస్తే six hundred and eighty seven rupees only.
అన్న ఇంత తక్కువకి ఎలా ఇస్తున్నారు అన్న మీరు?
Six hundred and eighty seven.
అన్న నమ్మబుద్ధి అట్లా నిజం చెప్పన్న.
Shock అయ్యారా?
షాక్ అయ్యారా saree చూసి? saree అయితే సూపర్ అండి. వివింగ్ వర్క్ లో six hundred and eighty seven మా అన్న.
అన్న సేమ్ కలర్ ఉంటుందా లేకుంటే అలగ్ అలగ్ కలర్ ఉంటుందా
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్న. మీకు ఏ కలర్ కావాలన్నా చెప్తున్నాను కదా, నేను వీడియోలో నేను లెంత్ చేయలేను, ఎందుకంటే మా వ్యూయర్స్ కూడా బోర్ కొడుతుంది వాళ్ళకి కూడా. మీకు దీని కలర్ చార్ట్ కావాలి, దీని ప్రైస్ నేను చెప్పేసాను సిక్స్ హండ్రెడ్ అండ్ ఆరు వందల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే. మీకు కావాలి కలర్ చార్ట్, మీకు ప్రైస్ కావాలి, డీటెయిల్స్ కావాలంటే ఈరోజు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాళ్ళు కాంటాక్ట్ అయ్యారంటే మొత్తం చెప్తారనమాట. ఎందుకు మేము ఇంత చీప్ రేట్స్లో ఇస్తాం తెలుసా అన్న? మార్కెట్లోని సిక్స్ ఎయిటీ సెవెన్ చెప్పాను కదా అన్న, మొత్తం మార్కెట్కే నేను సవాల్ చేస్తున్నాను, నిజంగా చెప్తున్నాను. ఇది వెళ్తే మీరు పీస్ మార్కెట్లోకి నైన్ హండ్రెడ్ వరకు మీకు దానికన్నా తక్కువలో దొరకనే దొరకదు. నైన్ హండ్రెడ్ నైన్ ఫిఫ్టీ ఇలాంటి ప్రీమియం రిచ్ సిల్క్ అన్న ఇది. ఇలాంటి పట్టు చీరలు మీరు పెట్టుకుంటే మీది ఇంకా బిజినెస్ ఇంకా భూమే.
అన్న? ఎంత మంచి డిజైన్, ఎంత మంచి క్వాలిటీ, ఇంత తక్కువ ధరకి ఎలా ఇస్తున్నారు అన్న మీరు?
ఇంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ ధరకు ఎందుకు ఇవ్వగలం అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మాది ట్యాగ్ చూసారు కదండి, ఇది వచ్చేసి మన అజ్మేరా బ్రాండ్ అన్నమాట. ఇది ఇంకా మీరు చూసుకోక్కర్లేదు, ఇండియాలో నంబర్ వన్ కంపెనీ బ్రాండ్ ఇది. మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటాను, మీకు చెప్తున్నాను, మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మేము ఇంత రేట్కి మీకు ఇవ్వగలం. ఎందుకంటే మాది saree వచ్చేసి అన్న, మేము నంబర్ వన్ ఎందుకు అయ్యాం సూరత్లోని మన ఇండియాలోని తెలుసా? మేము కొంత మార్జిన్ పెట్టుకుంటాం. ఈ సిక్స్ ఎయిటీ సెవెన్ saree అనుకోండి అనుకోండి కాదు సిక్స్ ఎయిటీ సెవెన్ saree మాకు ఫైవ్ హండ్రెడ్ వరకు ఫైవ్ హండ్రెడ్ వరకు మాకు పడుతుంది. ఒక్క one fifty one eighty margin ఎవడైనా పెట్టుకుంటాడు, ట్వంటీ పర్సెంట్ మార్జిన్ ఎవరైనా. మేము తక్కువ మార్జిన్ పెట్టుకొని కస్టమర్స్కి మేము ఎస్టాబ్లిష్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళ వరకు వెళ్ళి మీరు అమ్ముతేనే మాకు సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకే మేము మార్జిన్ కొంత పెట్టుకొని మీ దాకా మేము ప్రొవైడ్ చేస్తాం. మీరు ఈ ఆర్టికల్స్ అమ్మేసి మళ్ళీ రొటేట్ చేసుకుంటూ మా దగ్గరికి రండి. కొత్త కొత్త ఆర్టికల్స్ మా దగ్గర ఎప్పుడు దొరుకుతుంటాయి. Five thousand plus samples at a టైంలో మీకు కావాలన్నా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి అన్నమాట.
అన్న మీరు ఎందుకన్నా మరి ఇంత తక్కువకి ఇచ్చి ఇంత మంచి బిజినెస్ ఆపర్చునిటీ ఎందుకు ఇస్తారు మీరు?
ఎందుకు ఇస్తామంటే అన్న, సూరత్లోని చెప్పకూడదు కానీ మన ఇండియాలోనే ప్రతి దగ్గర స్కామ్స్ ఫ్రాడ్స్ అనేవి బాగా అవుతున్నాయి. ఒక అతను మొన్ననే నేను వీడియో కూడా చేసిన దాని మీద ఎయిట్ ల్యాక్ రూపీస్ స్కామ్ అయింది, ఆయనతోని ఫ్రాడ్ అయింది. ఆయన వచ్చి చాలా బాధపడ్డాడు. అన్న నిజంగా చెప్తున్నా, హైదరాబాద్లో ఒక మార్కెట్ అనమాట, నేను పేరు అయితే ఎత్తలేను. ఆ మార్కెట్లోని ఆయనతో స్కామ్ అయింది, ఫ్రాడ్ అయింది. ఇంకా నేను చెప్పగలేదు, పూర్తి వీడియోని కింద పెడతాను డిస్క్రిప్షన్లో, మీరు వెళ్ళి చూడండి, చాలా నచ్చుతుంది మీకు వీడియో. అందుకే మేము ట్వంటీ ఫైవ్ థౌసండ్ టు ఇంత తక్కువ రేట్లో మేము మార్జిన్ పెట్టుకొని ఇండియాలో నంబర్ వన్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ మేము ఇలాగే మేము అయిపోలేదన్న, మేము చాలా కష్టపడ్డాం. ముందు మా ప్రోడక్ట్స్ మా క్వాలిటీ మేము ముందు మీకు ప్రొవైడ్ చేసాం. మా క్వాలిటీ నచ్చిన తర్వాత మా దాకా కస్టమర్స్ అనేది వస్తూనే ఉన్నారనమాట. ఇంకొక ఆర్టికల్కి వచ్చేసి థర్డ్ ఆర్టికల్ అన్న, థర్డ్ ఆర్టికల్ ఒకసారి చూడొచ్చు, నేవీ బ్లూ కలర్, ఇది కూడా రిచ్ సిల్క్. ఈ రోజు నేను మీకు రిచ్ సిల్క్ కాన్సెప్టే తెచ్చానన్న, ఇంకా మీరు ఇంకా చూసుకోక్కర్లేదు, ఒకసారి చూడండి. దీని పళ్ళు చూడు అన్న, పళ్ళు ఒకసారి జూమ్ చేయన్న, మొత్తం జూమ్ చేయి, మొత్తం వివింగ్ వర్క్ అన్నమాట. మొత్తం వివింగ్లోని ఎంత బాగుందంటే, ఇంకా బ్లౌజ్ పీస్కి వచ్చేస్తే బ్లౌజ్ పీస్ మీరు కూడా చూసుకోవచ్చు. సూపర్ ఆర్టికల్ అన్న. ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ఇంకా మీ కలెక్షన్ ఇంకా బూమేన్ అనమాట. ఈ సంక్రాంతి మీ దాకా కస్టమర్ రావాలి, మీ కస్టమర్ మీ షాప్ని మీ ఇంటి మీ షాప్ని మీ బిజినెస్ వదిలేసి వేరే దాకా వెళ్ళకూడదంటే ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకోవాల్సిందే ఈరోజు. ఎందుకంటే ఈ ఆర్టికల్స్ నేను ఇచ్చిన ప్రైస్లో మొత్తం మార్కెట్లో సవాల్, నేను సవాల్ విసిరేసి చెప్తున్నాను, ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దొరికే కలెక్షన్స్ మా దగ్గర ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం అంటే ఇంక మీరే అర్థం చేసుకోండి. మీ ఊహ వరకే నేను వదిలేస్తాను అనమాట, ఇంక మీరే అర్థం చేసుకోండి. అలాంటి ఆర్టికల్స్ మేము పెడుతూ ఉంటాం అనమాట. ఓకే, ఇంకో కలెక్షన్కి వచ్చేసి ఇదైతే అన్న ఇంక చెప్పక్కర్లేదు. ఈ కలెక్షన్ గురించి నీకు ఎలాగో తెలిసిందే కదన్న. ఈ కలెక్షన్ ఎలాంటి కలెక్షన్ అన్న?
అన్న బడియా కలెక్షన్ ఇది.
మరి ఇంకా చెప్పక్కర్లేదు. మన ఒక రీల్ చేశాను నేను, ఒక కస్టమరు, నేను రీల్ కూడా పెట్టాను, ఒక customer three point five lakhs ఇవే sarees పట్టుకెళ్ళారండి. ఇంకేం చెప్పాలి చెప్పండి. ట్రెండింగ్లో ఉన్నాయి ఈ sarees అనమాట. sarees అయితే సూపర్ అనమాట. ఇవి saree అయితే మొత్తం ఓపెన్ చేయలేను అన్న, లేకపోతే ఓపెన్ చేసి చూపించేవాడిని. చూడండి ఒకసారి ఆర్టికల్స్ అన్న, జూమ్ చేసి మొత్తం చూపించే కలర్ కాంబినేషన్ ఒకసారి చూడు. బ్రాడ్ బార్డర్ ఇస్తే ఇస్తే బ్రాడ్ బార్డర్ ఇచ్చాడు, ఇటువైపు ఏమో పతలా బ్రాడ్ అంటే సన్నంగా బార్డర్ ఇచ్చారు అనమాట. ఈ ఆర్టికల్కి వచ్చేస్తే సూపర్ ఆర్టికల్, కాంజీవరం టైప్లో ఆర్టికల్. ఈ ఆర్టికల్ మీకు నచ్చిందంటే ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యారంటే వాళ్ళు మీకు మొత్తం దీని ప్రైస్ డీటెయిల్స్, ఫ్యాబ్రిక్ మొత్తం అన్నీ చెప్తారనమాట. ఇంకో కలెక్షన్ చెప్పాను కదండి మీకు, కలంకారీలోని, ఫ్లవర్ ప్రింట్లోని, డిజిటల్లోని, డోలా సిల్క్ టైప్లోని చాలా బాగా రన్నింగ్ అనేసి. చూడండి ఆర్టికల్స్ వచ్చేసాయండి, కొత్త కొత్త ఆర్టికల్స్ మొన్ననే లాంచ్ అయ్యాయన్నమాట. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే ఇంకా మీరు ఇంకేం చెయ్యక్కర్లేదు, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఈరోజు కాంటాక్ట్ అవ్వండి. ఇంకొక ఆర్టికల్కి వచ్చి మీకు నేను చెప్పాను కదండి కలంకారీలో, చూడండి ఒకసారి ఆర్టికల్ ఫ్లవర్ ప్రింట్లోని.
అన్న మినిమం పర్చేస్ ఎంత చేయాలన్న?
మినిమం పర్చేస్కి వచ్చేసి నేను ప్రతి వీడియోలు చెప్తూ ఉంటాను అన్న, మీకోసం అని ఒక బంపర్ ఆఫర్ ఇవ్వాలా. మినిమం పర్చేస్కి వచ్చేసి మీరు ఈ రోజు ఇంట్లో నుంచి చేయాలనుకోండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసి బిజినెస్ చేసుకో. ట్వంటీ ఫైవ్ థౌసండ్కి మీకు కావాలన్నా ఇవన్నీ sarees మేము ఇవ్వడానికి రెడీగానే ఉన్నాం అనమాట.
అన్న సో చాలా మంది యాభై వేలు లక్ష మినిమం పర్చేస్ చేయాలంటారు, మరి మీరు ఎందుకన్నా ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓన్లీకి బిజినెస్ చార్జ్ చేస్తున్నారు?
అన్నా నువ్వు చాలా బాగా క్వశ్చన్ వేసావు. Surat లో ప్రతి ఒక్కరు ఫిఫ్టీ థౌసండ్ లక్ష రూపాయలకే బిజినెస్ ఇస్తారు. మేము ఎందుకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్కే బిజినెస్ ఇస్తున్నాం అంటే మా అజయ్ సార్ అనేది ఉమెన్ ఎంపవర్మెంట్ అనేసి ఒకటి మీకు వే అవుట్ ఇచ్చారు. ఇండియాలోని మన పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళు లక్షలు కోట్లు పెట్టుకుని వాళ్ళు బిజినెస్ చేయలేరు కాబట్టి మీ దాకా మేము రీచ్ అయ్యాం. ట్వంటీ ఫైవ్ థౌసండ్కే మీ దాకా మేము పెట్టామన్నమాట. ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎవరైనా ఇన్వెస్ట్ చేయొచ్చు అన్న. ఎందుకంటే ఎలాగో తెలిసింది ఈ రోజుల్లోని సెల్ ఫోన్స్ కొనుక్కుంటూ ఉంటారు, ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు పెట్టుకుని ఐఫోన్స్ ఆండ్రాయిడ్ అవి ఇవి అనుకొని ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీరు బిజినెస్లో పెట్టారంటే ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీరు ఫిఫ్టీ థౌసండ్ అవ్వచ్చు. కానీ సెల్ ఫోన్ది మీరు థర్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ మీరు చేసుకోలేరు. అది బిజినెస్లో మీరు థర్టీ థౌసండ్ ఇన్వెస్ట్ చేశారంటే థర్టీ థౌసండ్ మీరు ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్ ఈజీగా చేసుకోవచ్చు. మీరు కొద్దిగా మైండ్ యూస్ చేశారంటే ఈజీగా అన్ని సెట్ అవుతాయి. ఇంకా బిజినెస్ మీరు ఇంకా చూసుకోక్కర్లేదు. ఫ్యాబ్రిక్ వచ్చేసి అన్న, ఫ్యాబ్రిక్ వచ్చి చాలా సాఫ్ట్ అన్న. ఈ ఫ్యాబ్రిక్ అన్న అన్న ఫ్యాబ్రిక్ వచ్చేస్తే ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అన్న, మొత్తం సాఫ్ట్ అనమాట అన్న. నువ్వు ఒకసారి ఫీల్ చేసుకొని చూడన్న ఒకసారి ఎంత బాగుందో.
నిజంగా బాగుందన్న.
నిజంగా చెప్తున్నాను, నేను ఇక్కడి నుంచి వీడియో చేస్తున్నాను, నాది కానీ షాప్ ఉండి ఉంటే ఈ ఆర్టికల్స్ పర్టికల్ నేను ఈజీగా బిజినెస్ చేసేవాడిని. నేను నిజంగా చెప్తున్నాను. ఈ ఆర్టికల్స్ మీరు వదిలేస్తే ఇంకా ఛాన్స్ మిస్ అయినట్టు. ఈ సంక్రాంతికి ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకున్నారంటే ఇంకా మీది హిట్ అయినండి. మీరు బార్డర్ కూడా చూసుకోవచ్చు, బార్డర్ వచ్చేసి రిచ్ బార్డర్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అనమాట. ఇంకా
అన్న వీటి ప్రైస్ ఎంత అన్న? ఎంత మంచి చీర అది?
అన్న ఈ ప్రైజెస్ కావాలా అన్న నీకు? అన్న ప్రతి ఆర్టికల్ అయితే నేను ప్రైస్ చెప్పలేను అన్న, నువ్వు ప్రైస్ గురించి మర్చిపో అన్న.
చెప్పన్న ఒక్కసారి చెప్పు మన వ్యూవర్స్ కోసం.
ఓకే అన్న, నీకోసం నేను చెప్పేస్తాను. ఇలాంటి డోలా సిల్క్ ఆర్టికల్స్ ఇలాంటివి ప్రింట్లోని ఒకసారి చూడండి. ఆర్టికల్ ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కే మేము మీకు ఇస్తున్నాం అన్న. ఇంకేం చెప్పాలి చెప్పు. ఫైవ్ ఫిఫ్టీ నైన్ అని మీరు ఆశ్చర్యపోవద్దు. ఫైవ్ ఫిఫ్టీ నైన్ ఏమి కాకపోయినా మీరు ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీకి ఈజీగా నమ్ముకోవచ్చు. మార్కెట్లోకి వెళ్ళారనుకోని ఫైవ్ ఫిఫ్టీ నైన్ది మీకు సెవెన్ ఫిఫ్టీ కంటే తక్కువలోని మీకు దొరకనే దొరకదు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు హైదరాబాద్లోనైనా ఎక్కడికైనా మన Surat వచ్చేసైనా మీరు ట్రై చేయండి. వేరే వేరే కంపెనీస్కి వెళ్ళండి, చూడండి. మా దాకా లాస్ట్లో రండి, మీరు చూడండి అక్కడ ప్రైస్ ఇక్కడ ప్రైస్ మీరు కంపారబుల్ చేస్తే మాలాంటి క్వాలిటీ కూడా ఇవ్వాలండి. క్వాలిటీ అనేది మారుపేరు అనేది మన అజ్మేరా ఫ్యాషన్ కాబట్టి ఈ రోజే ఇది ఒకటి ఒకవేళ మీకు నచ్చిందంటే ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఇచ్చాము. ఈ రోజు మీరు ఆర్డర్ పెట్టాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఈ రోజు మీ పార్సల్ మీ దాకా రప్పించుకోండి.
అన్న ఎంత ఎంత మంచి మంచి డిజైన్లు మన దగ్గర ఎన్ని నుంచి వస్తాయన్న?
ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్న నేను చెప్తూ ఉంటాను. ఒక రీసెర్చ్ టీం ఉంది మాది, వాళ్ళు ప్రతిరోజు అదే చూస్తూ ఉంటారు. ఏ ట్రెండింగ్ ఆర్టికల్స్ అయితే ఉన్నాయో, ఏవైతే నడుస్తుందో ఇప్పట్లో ఇండియాలోని అవే ఆర్టికల్స్ మీ దాకా తెస్తూ ఉంటారు. ఆర్టికల్ కోసం మాట్లాడితే ఇది కూడా ఆర్టికల్ అనేది సూపర్ ఆర్టికల్ అన్న, కలంకారీ టైప్లోని ఇది కూడా ఆర్టికల్ చూడండి ఒకసారి. చాలా సాఫ్ట్గా ఉంది ఆర్టికల్ అయితే. ఇది మొత్తం మొత్తం థ్రెడ్లో ఇచ్చారనమాట. ఇది మొత్తం ఉంది అన్న, జూమ్ చేయి కొద్దిగా, ఇవన్నీ థ్రెడ్ అన్నమాట. ఇవన్నీ థ్రెడ్ టైప్లో ఇచ్చారు చూడండి ఒకసారి. మొత్తం థ్రెడ్ అనమాట, ప్రింట్ కాదు ఇవి థ్రెడ్ లోను. ఒకసారి ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో చూడండి ఆర్టికల్, సూపర్ ఆర్టికల్. ఈ ఆర్టికల్స్ మీరు పెట్టుకొని ఈ రోజే బిజినెస్ చేశారంటే చెప్పాను కదా అన్న, మీ సంక్రాంతి హిట్ అయ్యే బాధ్యత మాదన్నమాట. ఇంకా మా దాకా వదిలేని మీ సంక్రాంతి హిట్ అయ్యే బాధ్యత మా. ఇంకో కలెక్షన్ మీరు చూడొచ్చు. ప్రతిసారి అయితే నేను ఓపెన్ చేయలేను అన్న, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
అన్న అజ్మీర్ ఫ్యాషన్ రావాలంటే అపాయింట్మెంట్ మనం తీసుకోవాలన్నా ఎట్లా రావాలన్నా?
ఒక అతను కమెంట్ కూడా చేశాడు, అజ్మేరా ఫ్యాషన్కి ఏ అపాయింట్మెంట్ అక్కర్లేదు. ఏం చేయాలంటే మీరు మీరు పాతిక వేల నుంచి యాభై వేలు ఇన్వెస్ట్ చేసుకొని బిజినెస్ చేయాలనుకుంటే మీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి అన్న. మీ మంచిగా చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడి వరకు రావాలి, ఖర్చులు అవి ఇవి పోతాయి కాబట్టి నేను మీకు సజెస్ట్ చేయను. ఫిఫ్టీ థౌసండ్ వరకు మీరు బిజినెస్ చేయాలంటే ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోండి. లేదు మీకు లక్ష రెండు లక్షలు పట్టుకు రావాలి, బిజినెస్ చేయాలి, ఆఫ్లైన్కి వచ్చి అక్కడికి వచ్చి నేను ఫ్యాబ్రిక్ చూసి బిజినెస్ నేను తీసుకుంటానన్నా అనేసి అంటే మీరు మా దాకా వచ్చేయండి స్ట్రైట్గా. మా అమ్మగారు ఉంటారు సేల్స్ ఎగ్జిక్యూటివ్, ఆవిడతో మీరు కలండి. ఆవిడ ఈజీగా మిమ్మల్ని ఈజీగా మీరు తిప్పి తిప్పి మిమ్మల్ని మీరు బిజినెస్ చేస్తారనమాట. మీకు ఏం కావాలి, కుర్తీ కావాలి, saree కావాలి, కిడ్స్ వేర్ కావాలి, మెన్స్ వేర్ కావాలి, బ్లౌజ్ పెట్టుకోవటం ఏం కావాలన్నా ఒక ప్యాకేజ్ చేసి మీకు ఇస్తారు కాబట్టి మీరు ఈజీగా మా దాకా వచ్చేయండి.
అన్న పర్చేజ్ చేయాలంటే జిఎస్టీ ఏమన్నా అవసరం ఉంటుందా అన్న?
జిఎస్టీ అనేది అక్కర్లేదు. పెద్ద బిజినెస్ ఎవరిదైతే ఉందో ఒక కోట్ల టర్న్ ఓవర్ అయితే ఈజీగా మీరు వచ్చేయండి. పెద్ద బిజినెస్ అయితే మీరు జిఎస్టీ ఉందంటే తీసుకురండి, లేదు జిఎస్టీ లేదంటే ఆధార్ కార్డు పట్టుకొని రండి. ఆధార్ కార్డు పట్టుకొచ్చినా మీ పని అయిపోద్ది అనమాట. ఇంకో కలెక్షన్కి వచ్చేస్తే అన్న, ఈ కలెక్షన్ నేను తీసుకొచ్చాను, అక్కడ చూశాను కాబట్టి నేను తీసుకొచ్చాను, చూడొచ్చు కలెక్షన్ ఒకసారి. ప్రైస్కి వచ్చేస్తే ప్రైస్ చెప్పానంటే ఇంకా మీరు షాకేనన్నా.
అన్న దీని ప్రైస్ ఒక రెండు వేలు ఉంటుందా అన్న?
రెండు వేల అన్న, ఇంకొద్దిగా ఇంకో ఇంకొక ఇంకో ప్రైస్ నువ్వు గెస్ చేసుకో.
అన్న మా దగ్గర రెండు వేలకి అమ్ముతారన్న. ఒక పదిహేను పదహారు వందలు ఉంటుందా?
అన్న? చెప్పనా అన్న దీని price only and only seven hundred rupees అన్న.
సెవెన్ హండ్రెడ్గా ఈ చీరనా?
సెవెన్ హండ్రెడ్ కన్నా ఒకసారి పట్టుకో అన్న, ఒకసారి ఒక్క కిలో కిలోన్నర ఉంటుంది అనమాట. అంత హెవీ saree అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. ఆర్గన్జా టైప్లోని ఆర్గన్జా saree అనమాట. మీరు ఒకసారి చూడండి, బార్డర్ చూడండి, ఒకసారి saree షైన్ చూడండి, ఒకసారి లుక్ చూడండి దీన్ని.
అన్న నువ్వు అబద్ధం చెప్తాను అన్న దీని ప్రైజు.
అన్నా అబద్ధం చెప్పాను అనుకో, ఈ రోజే మీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి పెట్టండి, వాళ్ళు మీకు ప్రైస్ ఇది సెవెన్ హండ్రెడే చెప్తారు. ఇది నా గ్యారంటీ అనమాట. బార్డర్ కూడా మీరు ఒకసారి చూడొచ్చు, బార్డర్ చూడండి, ఇక్కడ కోడింగ్ వర్క్ లో ఇచ్చారు, కట్ బార్డర్ లోని సిరోస్కి ఐటమ్ లోని బార్డర్ ఇచ్చారనమాట. అన్న ఇంకా మీరు ఇంకా వెయిట్ చేయక్కర్లేదు, స్ట్రైట్ గా మీకు మేము పాయింట్అవుట్ చేస్తున్నాం. సంక్రాంతి వచ్చేస్తుంది, ఈ రోజు ఇవన్నీ కలెక్షన్స్ పెట్టుకోండి, ఈజీగా మీరు బిజినెస్ చేయండి. లాస్ట్ ఒక కలెక్షన్ ఉందన్న, నేను చూపించేస్తాను చూడండి ఒకసారి కలెక్షన్. కలంకారీ టైప్ లోని ఇది కూడా అనమాట. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ లోని ఆర్టికల్స్ మీరు పెట్టుకోండి అన్న. ఈ రోజే పెట్టుకుంటే ఇంకా మీది ఇంకా సంక్రాంతి ఇంకా హిట్ అయ్యి ఇంకా నా దాకా ఇంకా వదిలేయండి. మీరు స్ట్రైట్ గా రండి, మన స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఈ రోజు మీరు కాంటాక్ట్ అవ్వండి, బిజినెస్ చేయండి.
అన్న మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు రావాలంటే ఎలా రావాలన్న, ఎంత ఖర్చు అవుతుంది
అన్న? ఖర్చు అనేది ఏం అవ్వదు. మీరు జనరల్లో రావాలనుకుంటే మూడు వందల రూపీసే ఖర్చు అవుతుంది అన్న. ఎందుకంటే నవజీవన్ ఎక్స్ప్రెస్ ఉంది, మన రాజ్కోట్ ఎక్స్ప్రెస్ ఉంది, మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టుకొని రావచ్చు. లేదు మీకు ట్రిపుల్ ఏసీలోని ఐఆర్సీ చేసుకొని రావాలన్నా అన్న మీరు రావచ్చు. పెద్ద ఏం ఖర్చు, ఒక్క పదిహేను వందల నుంచి రెండు వేల వరకే ఖర్చు అవుతుంది. ఇంకా మీరు చూసుకో, మీకు హోటల్ అన్నీ మేము సజెస్ట్ చేస్తాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఈజీగా ఇంకా సేఫ్. మీరు ఇంకా ఇక్కడికి వచ్చాక మీకు బొచ్చడ మంది తెలుగు వాళ్ళు ఉంటారు మన దగ్గర, ఇరవై మంది, ఇరవై నుంచి ఇరవై ఐదు మంది తెలుగు వాళ్ళు ఉంటారు. మీరు ఈజీగా మీకు ఇంకా సేఫ్ అన్న స్ట్రైట్ గాను. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళు కొందరు ఆలోచిస్తూ ఉంటారు, మేము అక్కడికి వెళ్ళిన తర్వాత మాతో ఫ్రాడ్ అవ్వదు కదా, స్కామ్ అవ్వదు కదా అనేసి. ఏం అవ్వదు, మీ స్టేషన్ దిగిన వెంటనే మా బండి వెళ్తుంది, మా వెహికల్ మిమ్మల్ని పికప్ చేసుకుంటుంది. అక్కడి నుంచి హోటల్ సజెస్ట్ చేస్తాం. లేదు మేము రెండు రోజులు ఉండి మేము షాపింగ్ చేసుకొని వెళ్తామన్నా మా దగ్గర ఆ ఫెసిలిటీ ఉంది, హోటల్ సజెస్ట్ చేస్తాం. హోటల్లో ఉండి మా దగ్గర పర్చేస్ చేసుకొని మీరు తీసుకువెళ్ళొచ్చు అనమాట.
అన్న? నాకు స్టేషన్కి వచ్చిన తర్వాత తెలియని వాళ్ళకి ఏం చేయాలన్న మరి వాళ్ళకి?
తెలియకపోతే మీరు ఏం చేయక్కర్లేదు, స్టేషన్ దిగిన తర్వాత స్ట్రైట్గా మా నంబర్ మీరు సేవ్ చేసుకోండి, ఈజీగా ఫోన్ చేయండి, మా వెహికల్ పంపించేసి మా రిసెప్షన్ ఉంది అక్కడ స్టేషన్ పక్కన మా రిసెప్షన్ ఉంది, అక్కడికి వెళ్ళి మీరు రిలాక్స్ అవ్వండి. మా బండి వెళ్ళి మొత్తం అన్ని ప్రాసెస్ అది అవుతూ ఉంటాయి. ఇంకా మా మీద వదిలేయండి, మీరు అక్కడి నుంచి రావడమే లేటు, ఇంకా అన్నీ మా మీద వదిలేయండి. ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరికైతే కావాలో, ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారు ఇంట్లో నుంచి కూర్చొని అయినా, ఎవరికైతే బిజినెస్ ఉంది వాళ్ళు వెతుకుతున్నారు, ఎక్కడైతే పర్ఫెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ ఎక్కడ ఉన్నారు ఆయనకు ఒకసారి వీడియో షేర్ చేయండి. మేము ఇండియాలో నెంబర్ వన్ మ్యానుఫ్యాక్చరర్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మా రేట్స్లోని మీకు ఎక్కడా దొరకవు. మా రేట్స్లోని మా saree కి మీకు టూ హండ్రెడ్ ప్లస్ రేట్స్ దొరుకుతాయి ఏ మార్కెట్కి వెళ్ళినా సరే. అందుకే చెప్తున్నాను, ఈ వీడియోకి ఇంకోసారి లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి కొత్త కొత్త ఆర్టికల్స్, కొత్త కొత్త వీడియోస్ మేము మీ వరకు తీసుకురావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే మీకు. ఇంకెందుకైతే ఆలస్యం, మళ్ళీ కలుస్తాను ఇంకొక కొత్త వీడియోతోని. అంతవరకు బాయ్.